నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో B J P O B C east coordinator Komakula Nagaraju ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కాశీబుగ్గలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల వేసి ఆ మహనీయునికి ఘన నివాళులర్పించిన వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంటా రవికుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమ సతీష్, రత్నం సతీష్. అనంతరం వారు మాట్లాడుతూ బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి విశేష కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు పూలేని, అంటరానితనం, కుల వివక్ష నిర్మూలన కోసం పూలే అలుపెరగని పోరాటం చేశారని అన్నారు.
భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో పాల్గొంటున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మహారాష్ట్రలో పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరం ఏప్రిల్ పదకొండున ఒక సామాజిక వర్గం నుండి జన్మించిన మహాత్మా జ్యోతిబా పూలే గారు చాలా వరకు తన జీవితాన్ని మొత్తం సంఘ సంస్కరణ కోసం పనిచేసిన ఒక సంఘ కార్యకర్త, సంఘ నాయకుడు. కొంతమంది వాళ్ళు జీవించి ఉన్నా లేకున్నా వారు చేసిన పనులతోని, వారు చేసిన పనులే భావి తరాలకు స్ఫూర్తిగా ప్రజల మధ్యలో వారు జీవించి, భౌతికంగా వాళ్ళు లేకపోయినా కూడా వారు చేసిన పనులతోని వాళ్ళు ప్రజల్లో నిత్యం జీవిస్తూ ఉంటారు. మహాత్మా జ్యోతిబా పూలే గారు.